చెప్పండి అమ్మ, మీ పేరు?
నా పేరు వెంకటలక్ష్మి అండి. మా ధవళేశ్వరం. జగన్ గారు వచ్చిన తర్వాత మాకు బాగానే ఉందండి. అమ్మఒడి, ఇళ్ళ స్థలాలు అన్నీ బాగా జరుగుతున్నాయండి.
జగన్మోహన్ రెడ్డి గారు మీ రాజమండ్రి రూరల్ నియోజకవర్గానికి వేణు గారిని ఇన్ఛార్జ్గా పెట్టారు. ఎలా చేస్తున్నారు? వేణు గారు బాగానే ఉందంటారు? వేణు గారు గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు?
ఉండే అవకాశం ఉందండి. బాగానే చేస్తున్నారండి ఆయన కూడా.
వేణు గారు కూడా బాగానే చేస్తారు.
బాగానే చేస్తున్నారండి వేణు గారు కూడా.
గతంలో రెండుసార్లు బుచ్చయ్య చౌదరి గారు గెలిచారు కదా, ఎంతవరకు మీకు అందుబాటులో ఉన్నారంటారు?
బుచ్చయ్య చౌదరి గారు అంటారు మాకు కాలనీలో అండి ఇళ్ళ స్థలాలు మాకు కొంచెం డ్రైనేజీలు కూడా చేయమని చేసి అడిగాం. ఆయన మరి చేయలేదు పోరుకు కూడా. మరి ఈయన ఇప్పుడు ఈయన చేస్తారేమో అనుకుంటున్నామండి మేము.
వేణు గారు చేసే అవకాశాలు ఉన్నాయంటారు.
అవకాశం ఉందనుకుంటున్నాను మేము.
అంటే ఎక్కడి నుంచో వచ్చి వేణు గారిని ఇక్కడ పోటీ చేయించారని చెప్పేసి టీడీపీ వాళ్ళు ప్రచారాలు చేస్తున్నారు. అంటే గెలిచే అవకాశాలు లేవు లోకల్కి అది అది ఇది అని. సి బుచ్చయ్య చౌదరి గారు సీనియర్ అని చెప్పేసి అంటా ఉన్నారు. ఎంతవరకు బుచ్చయ్య చౌదరి గారి గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి? వేణుగారు
వేణుగారికి అయితే బాగున్నట్టు అనిపిస్తుందండి నాకు. జగన్ గారు బాగా పరిమాణం అయితే బాగుందండి. ఆయనకు వచ్చే అవకాశం ఉందనుకుంటున్నామండి. వేణుగా బుచ్చయ్య చౌదరి గారి వల్ల ఇంకొంచెం ఏం అవ్వలేదండి. మరి ఈయన వల్ల అవుద్దేమో అని అనుకుంటున్నామండి. కావాలని కోరుకుంటున్నామండి మేము.
వేణుగారు వేణుగారు కావాలంటారు.
వేణుగారు కావాలని కోరుకుంటున్నామండి.
ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పథకాలు కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ ఏ విధంగా ఉంది?
బాగుందండి. మాకైతే ఇళ్ళ స్థలం వచ్చింది, మా అమ్మఒడి డబ్బులు గట్రా వచ్చినాయి. మాకైతే బాగానే ఉందండి ప్రస్తుతానికి. ఆయన వల్ల ఏం ప్రాబ్లం ఏం లేదండి మాకు.
జగన్మోహన్ రెడ్డి గారు
ఏం లేదండి. మాకు ఎవరు పరిపాలన బాగా చేస్తే వాళ్ళు కంపల్సరీ అవ్వదండి అంతే.
ఇక్కడ మీ నియో మీ నియోజకవర్గంలో?
వేణుగారు బాగానే చేస్తున్నారండి. ఫస్ట్ వస్తున్నారు కదండి, ఆయన బాగానే చేస్తారని అనుకుంటున్నామండి మేము. బాగా చేయాలని కోరుకుంటున్నాం కూడా.
Okay, thank you.
ప్రదాయిని సుప్పిని సుద్ద పూసని.
ఒకటి.